ప్రపంచ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణం క్రాంతినగర్లో శాంతినికేతన్ పాఠశాల విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శాంతినికేతన్ విద్యా సంస్థల చైర్మన్ సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ ప్రపంచ దోమల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానంగా విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు, అలాగే పట్టణ ప్రజలకు దోమకాటు వల్ల వచ్చే వ్యాధులు, నివారణ చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేయడం జరిగిందన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని, నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని సూచించారు. దోమలు కుట్టకుండా దోమతెరలు ఉపయోగించాలని తెలిపారు. దోమలు కుట్టడం వల్ల మలేరియా, డెంగ్యూ వంటి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ మస్కిటో డే సందర్భంగా శాంతినికేతన్ స్కూల్ క్రాంతినగర్ నందు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. రైనీ సీజన్లో మస్కటోస్ బాగా మష్రూమ్ అవుతాయి, బాగా ఎక్కువ నంబర్లో ఉంటాయి. సో ఈ మస్కిటో బైట్ వల్ల మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్స్ అందరు కూడా హైజీన్ పాటించాలి. హైజీన్ పాటించడం ద్వారా కొంతవరకు మనం ఈ మస్కటోస్ నుంచి మస్కటోస్ని మస్కటోస్ని దూరం చేయవచ్చు. అలానే ప్రాపర్గా మనం మన డ్రైన్స్ని క్లీన్ చేసుకోవడం ద్వారా స్టాగ్నేటెడ్ వాటర్, రైనీ సీజన్ కాబట్టి ఎక్కడైనా స్టాగ్నేటెడ్ వాటర్ మీద ఎప్పటికప్పుడు ఈ మస్కిటో రిపెల్లెంట్ పెస్టిసైడ్స్ని స్ప్రే చేయడం ద్వారా మనం ఈ మస్కిటోస్ని కంట్రోల్ చేయవచ్చు. సో దీని మీద విద్యార్థులకి మస్కిటోస్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అండ్ మస్కిటోస్ని మరి దూరంగా ఉండాలంటే, మస్కిటోస్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం. స్టూడెంట్స్కి అవేర్నెస్ కాకుండా మా సరౌండింగ్, పాఠశాల సరౌండింగ్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, మా నైబర్స్, ఈ ఏరియాలో క్రాంతినగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పబ్లిక్ని కూడా అవేర్నెస్ తీసుకురావడం. ఎందుకంటే అక్కడ కూడా చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి మలేరియా వల్ల చాలా సీరియస్ హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళల్లో కూడా ఈ ఈ మలేరియాస్, ఈ మస్కిటోస్ వల్ల వచ్చేటువంటి అనర్థాలన్నింటినీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి ఈ ఈ మా క్రాంతినగర్ ప్రాంతంలో ఈ ముందు ఈ వాటర్ స్టాగ్నేట్ కాకుండా డ్రైన్స్ అన్ని కూడా ఎక్కడ నీట్గా ఉండేలాగా, సో అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకునేలా వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వాళ్ళకి ఒక లీఫ్లెట్, ఒక పాంప్లెట్ను కూడా ఆ, ఇక్కడ ఉన్నటువంటి నైబర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ద్వారా వాళ్ళల్లో కూడా అవేర్నెస్ వచ్చి మరి ఇ- ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మరి ఈ మంచి ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించవచ్చు అనేది మా అభిప్రాయం.